శివుని యొక్క అంశతో పుట్టిన రాశుల వారు వీరే. 12 రాశుల్లో ఈ యొక్క 4 రాశుల వారు సాక్షాత్తు శివయ్య అంశతో పుట్టినవారట. ఈ 4 రాశుల వారంటే శివునికి ఎంతో ప్రీతి. ఆ రాశుల వారు ఏంటో తెలుసుకుందాం. శివుడు ప్రతి ఒక్క భక్తుడిపై ఎక్కువ శ్రద్ధ చూపిస్తాడు. అంతేకాదు, శివునికి తన భక్తులంతా కూడా ప్రీతికరమైన వారే. తమ భక్తుల ప్రేమతో ఏది సమర్పిస్తే దాన్ని స్వీకరిస్తారు. ప్రతి ఒక్కరి భక్తుడికి కూడా అందరితో సమానంగా ప్రేమిస్తాడు. అయితే ఈ యొక్క రాశుల వారిలో తన ప్రత్యేకమైన లక్షణాలు, వారిలోని మంచితనమే శివునికి ఎంతో నచ్చుతుంది. అందుకే శివునికి ఈ రాశులంటే ప్రత్యేకము. అన్నిటికంటే ముఖ్యంగా తన ప్రత్యేకమైన కృపని రాశుల వారిపై ఎప్పుడూ ఉంచుతాడు. శివుడు వీరికి ఎప్పుడూ తన ఆశీర్వాదాన్ని అందిస్తూ రక్షగా ఉంటాడు. అలాగే పరమశివుడు తన భక్తి శ్రద్ధలతో కొలిచిన వారికి సులువుగానే లొంగిపోతాడు. ప్రతి ఒక్కరి కోరికలు కూడా భోలాశంకర్ తీరుస్తాడు. అయితే శివునికి ఆ 4 రాశుల వారంటే మాత్రం కొన్ని ప్రత్యేకమైన కారణాల వల్ల ఎక్కువ ఇష్టం ఉంటుంది. ఆ రాశుల వారికి శివయ్య పట్ల ఎక్కువ విధేయత కలిగి ఉంటారు. కన్యా రాశి వారి మనసు ఎంతో స్వచ్ఛమైంది. వీరు చాలా సున్నితమైన మనసు కలిగినటువంటి వారు. వీరు తమ మనసులో ఏది దాచుకోలేరు. అలాగే ఏదేమైనా సరే ప్రతి ఒక్కరితో కూడా పంచుకుంటారు. అంతేకాక వీరిలో క్షమాపణ కూడా ఎక్కువగా ఉంటుంది. మంచి క్రమశిక్షణ కలిగి ఉంటారు. వీరి మనసు చాలా విశాలమైంది. ఏది పొందినా వీరు కష్టార్జితంగా పొందాలని కష్టపడి సాధిస్తారు అని అనుకుంటారు తప్ప వేరొకరు చేసింది పొందాలని మాత్రం అనుకోరు. వేరొకరు సంబంధించిన విషయాలు వీరే చేసిన దానికి గొప్పగా చెప్పుకోవడం అస్సలు చేత కాదు. అందుకే శివునికి కన్యారాశి వారంటే ఎంతో ఇష్టం. కర్కాటక రాశి వారికి చెందిన వారు భిన్న సంస్కృతి సాంప్రదాయాలు కలిగి ఉంటారు. సాంప్రదాయాల పట్ల ఎక్కువ విధేయతలు కలిగి ఉంటారు. మన సాంప్రదాయాలే మనల్ని ముందుకు నడిపిస్తాయి, మనల్ని గొప్ప స్థానంలో ఉంచుతాయి, అలాగే మనల్ని మంచి పేరు ప్రతిష్టలు తెస్తాయని గట్టి నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఈ కారణంగానే కర్కాటక రాశి వారి దైవం పట్ల ఎక్కువ శ్రద్ధ, నమ్మకం ఉంటుంది. వీరిపై శివయ్య యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. కర్కాటక రాశి వారికి వీలున్నప్పుడు ఆవుకి ఆహారం పెడితే ఇంకా ఎంతో మంచిది. మేషరాశి వారికి చెందిన వారు ఎప్పుడూ కూడా భగవంతుని స్మరిస్తూనే ఉంటారు. దేవునిపై వీరికి భక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా వీరు దేవుని పూజిస్తారు. ఒకవేళ వీరికి దైవాన్ని పూజించే అవకాశం లేని రోజు వారు ఇష్టపడే వ్యక్తులకు లేదా వారి కుటుంబ సభ్యులతో ఖచ్చితంగా పూజిస్తారు తప్ప ఏ రోజు కూడా అలా పూజించకుండా వదలేరు. సంప్రదాయాలకు ఎక్కువ విలువిస్తారు. అందుకే శివునికి రాశివారంటే ఎంతో ప్రీతి. సోమవారం నాడు ఎవరికైనా పట్టెడు అన్నం పెడితే ఎంతో మంచిది. కుంభరాశి వారికి ఎంతో అద్భుతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశివారు పైకి కనిపించరు, కానీ వీరికి దైవం పట్ల ఎక్కువ భక్తి శ్రద్ధలు ఉంటాయి. అయితే వీరి భక్తి కానీ శ్రద్ధ కానీ బయటకు చూపించరు. అయితే నలుగురిలో ఉన్నప్పుడు దేవుని పూజించడము, దేవుని మంత్రాలు చేయడం అంటూ చేస్తారు. ఎవరు లేనప్పుడు దైవభక్తిని చూపిస్తారు. కుంభరాశి వారి ఎదుటి వారికి నచ్చిన విధంగా ఉంటారు. ప్రతి విషయంలో వీరి అంచనాలు సరిగ్గా ఉంటాయి. ఈ రాశి వారు ఎలాంటి విషయాలను అబద్ధం ఆడరు. కుంభరాశి వారు సులువుగా మోసపోతారు. కుంభరాశి వారికి సోమవారం శివనామ స్మరణ చేస్తే ఇంకా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.